Hello everyone, welcome to Srinighasa. ఈ వీడియోలో కేవలం 7 నుంచి 8 రోజుల్లో మెంతికూర ఎలా పెంచుకోవచ్చో చూద్దాము. పోపుల పెట్టెలోని మెంతులతో అద్భుతంగా 7 రోజుల్లో మెంతికూర పెంచుకోవచ్చు. టైప్ 2 డయాబెటీస్తో బాధపడే వారికి మెంతులు ఎక్కువగా ఉపయోగించడం వల్ల, మెంతి కూరని ఎక్కువగా వాడడం వల్ల
రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులో ఉంటాయి.
వాతావరణం బాగా వేడిగా ఉండి వేసవి సమయంలో కేవలం 7 నుంచి 10 రోజుల్లో పెరిగిపోతుంది కాబట్టి ప్రతి 4 రోజులకు ఒకసారి 1 టేబుల్ స్పూన్ మెంతులు చల్లుకుంటూ ఉండవచ్చు. ఈ మెంతుల ప్యాకెట్ని నేను ఇండియన్ గ్రోసరీ షాప్ నుంచి తీసుకొచ్చాను. గుప్పిటలో పట్టే అన్ని తీసుకున్నాను నేను మెంతులు, అంటే 2 టేబుల్ స్పూన్ల వరకు తీసుకోవచ్చు. చిన్న చిన్న కంటైనర్లలో పెంచుకుంటే బాగుంటుంది. చిన్న కుండీని తీసుకుని అందులో పాటింగ్ సాయిల్ వేసుకోవాలి. తాజా పాటింగ్ సాయిల్ వేసుకునేటట్టయితే అందులో ఇంక ఏమీ కలపక్కర్లేదు. అలా కాకుండా వాడేసిన మట్టిని వాడుతున్నట్లయితే అందులో కొద్దిగా ఎప్సమ్ సాల్ట్ కానీ లేదంటే కొద్దిగా కౌ మాన్యూర్ కానీ వేసుకుంటే సరిపోతుంది. ఇంక ఏ విధమైన ఫెర్టిలైజర్స్ ఏమీ ఇవ్వక్కర్లేదు. 2 టేబుల్ స్పూన్లు కానీ లేదా గుప్పెడు మెంతులు కానీ బాగా దగ్గర దగ్గరగా చల్లి దానిపైన పావించి మందాన కొద్దిగా మట్టిని వేసుకుని నీరు పోసుకునేటప్పుడు ఆ మెంతులు అటు ఇటు కదిలిపోకుండా కాస్త సుకుమారంగా నీరు అందించి మట్టి ఆరిపోకుండా చూసుకుంటే మూడో రోజునే మనం కొద్దిగా మొలకలు చూడవచ్చు. ఈ కుండీని బాగా ఎండపడే ప్రాంతంలో పెట్టుకుని పూర్తిగా ఆరిపోకుండా కొద్దిగా తడి ఉండేలా చూసుకుంటే చక్కగా ఐదో రోజు నుంచే మనకి మొక్కలు పెరిగిపోవటం కనిపిస్తుంది. 8-10 రోజు కల్లా కోసుకుని వాడేసుకోవచ్చు. ఈ మొక్కల్ని కట్ చేసి మళ్ళీ పక్క నుంచి పెంచడం కాకుండా కోసుకుని వాడేసుకుని కావాలనుకుంటే మళ్ళీ వేరే చిన్న పాట్లో 4-5 రోజుల తేడాతో ఒక గుప్పెడు మెంతులు చల్లుకుంటూ ఉంటే మీకు అలాగా వస్తూనే ఉంటుంది మెంతికూర. ఏ విధమైన చీడపీడలు లేకుండా తాజా మెంతికూర కేవలం 7-8 రోజుల్లో. మొక్కలు పెంచడం అప్పుడప్పుడే మొదలుపెట్టిన వారికైతే ఇది బెస్ట్ ఆప్షన్ మెంతికూర పెంచుకోవడం. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో have a great day. Bye bye.